Hello dear friends, మీరు చూస్తుంది రింగ్ జోల్ అని, ఇదొక ఎలర్జీకి సంబంధించిన క్రీము. మనకు మెడిసిన్ వల్ల కావచ్చు, లేదా ఇతరత్ర ఇంజెక్షన్ వల్ల కావచ్చు, ఇంకేదైనా ఇష్యూస్ ఉండి ఇప్పుడు మాత్రం ప్రజెంట్ మార్కెట్లో 100లో 10 మందికి ఈ ఎలర్జీ అనేది వస్తుంది రకరకాలుగా. బట్ మార్కెట్లో చాలా రకాలుగా మనకు క్రీమ్స్, సొల్యూషన్స్, జెల్స్ ఉన్నాయి. బట్ అవి అప్పటి వరకు తగ్గుతున్నాయి, మళ్ళీ తిరిగి మళ్ళీ వస్తున్నాయి. నేను దగ్గర దగ్గరగా ఒక 1.5-2 ఇయర్స్ నుంచి ఎలర్జీతో బాధపడుతున్నాను. నేను రకరకాల క్రీములన్నీ యూజ్ చేసిన, డాక్టర్ల దగ్గరికి వెళ్ళా. బట్ ఏంటంటే అవి తగ్గుతున్నాయి, మళ్ళీ తిరిగి మళ్ళీ ఇంకో చోట క్రియేట్ అవుతున్నాయి. ఇది యాక్చువల్గా రీసెంట్గా మా వాళ్ళు నాకు రిఫర్ చేసారు ఈ క్రీము. ఈ క్రీమ్ వచ్చేసి మనకు ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా జస్ట్ 38 రూపీసే. మీరు అనుకోవచ్చు ఇంత చీప్ అని, బట్ దీని వర్కింగ్ ప్రిన్సిపల్ మాత్రం మామూలుగా ఉండదు మీకు. ఇది నేను జస్ట్ సింగిల్ టైమే యూజ్ చేసిన, రెండోసారి కూడా పెట్టలేదు. బట్ దీని వర్కింగ్ ఎలా ఉంటుందంటే, ఎక్కడైతే మనకు ఎలర్జీ అయిందో ఆ ఏరియాలో మాత్రమే దీన్ని పెట్టుకోవాలి. ఎక్స్ట్రాగా పక్కన ఫర్ ఎగ్జాంపుల్ దాని రౌండ్ అప్ కూడా ఏరియా కూడా యూజ్ చేయొద్దు. కరెక్ట్ ఎక్కడైతే మనకు స్పాట్ ఉంటుందో ఆ స్పాట్లోనే మాత్రమే పెట్టుకోవాలి. అంతేగాని ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకున్నట్టు చాలా పెట్టకండి ప్లీజ్. చాలా పెడితే మాత్రం స్కిన్ లోపల నుంచి రిపేర్ చేస్తుంది, మీకు స్కిన్ అనేది ఇట్లా బాయిల్ అవుతుంది. సో కరెక్ట్గా ఎక్కడైతే ఎలర్జీ అయిందో, ఏ టైప్ ఆఫ్ ఎలర్జీ అయినా సరే పర్లేదు, ఆ ఎలర్జీలో మాత్రమే, ఎలర్జీ పైన మాత్రమే ఇది పెట్టండి. ఇది ఎక్కడ తయారైందో ఏంటో కూడా మనకు తెలీదు, బట్ ఎక్స్పైరీ డేట్ ఉంది. సో అండ్ సో ఇది ఆయుర్వేదిక్ సంబంధించిన కంపెనీ. నేనేం ప్రమోషన్ చేయట్లేదు, ఈ కంపెనీ గురించి కూడా నాకు తెలీదు. బట్ నాకెందుకో నేను యూజ్ చేసిన ఇప్పుడు ఒక 2 మంత్స్ అవుతుంది. ఇప్పటికి ఒక్కటే సింగిల్ టైమే, మళ్ళీ కూడా పెట్టలేదు. దయచేసి ఒకసారి ట్రై చేయండి. మీకు ఒకవేళ తగ్గకపోతే కామెంట్ చేయండి, పర్లేదు, నేనేం ఫీల్ గాను. ఓకే ప్లీజ్ ఒకసారి యూజ్ చేసి చూడండి ఎలర్జీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. Thank you for watching. అందరు చెప్పిన విషయమే చెప్పను, నేను లేటెస్ట్గా చేస్తున్న video. If you don't mind వీలైతే కొంచెం క్లిక్ చేయండి. Thank you.